నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు? లోక బంగారము ధన ధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగునా? జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒక్కటై ఎగసిన నిన్ను తప్పగలరా? లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలి నా దేవుడు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలి నా దేవుడు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేని, పాప పరిహారము సిలువ మరణముంది తిరిగి లేచినట్టి ధన్యవాదాలు. నీలా పరిశుద్ధ దేవుడెవరున్నాడయ్యా? నీవేగా మంచి దేవుడవు. నీలా పరిశుద్ధ దేవుడెవరున్నాడయ్యా? నీవేగా మంచి దేవుడవు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? ప్రేమించకున్న నన్ను ప్రేమించితివి, నీకు గాయాలు చేసి తరచు రేపితివి, నన్నెంతో సహించి క్షమించితివి. నీలా జాలి గల ప్రేమ గల దేవుడేరి? నీవేగా.
గాన విమోచకుడా, నీలా జాలి గల ప్రేమ గల దేవుడేడి, నీవే గాన విమోచకుడా. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు?
మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. కొదువలేదురా, దిగులు చెందకు, కొదువలేదురా, ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, అన్నాదమ్ముల బంధము యేసన్నది, తండ్రి కొడుకుల బంధం పరమా తండ్రిది. అన్నాదమ్ముల బంధం యేసన్నది, పరిశుద్ధాత్ముని బంధం విడవనిది. కాచెదరు పోషించెదరు కరముతో ముద్రించిరి. కాచెదరు పోషించెదరు కరముతో ముద్రించిరి. యేసు స్వరూపములో నిన్ను చెక్కి ఉన్నాడు. యేసు స్వరూపములో నిన్ను చెక్కి ఉన్నాడు. ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎల్లప్పుడూ నడిపించే ఆత్ముడున్నాడు. ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. కొదువలేదురా, దిగులు చెందకు. కొదువలేదురా, దిగులు చెందకు. కొదువలేదురా.
ఒకసారి కూర్చోండి, ఒకసారి నిలబడండి. అమ్మా, అందరు కూర్చోండి రా, కనపడతారు.
చింతలి.
అంకుల్ సకాలంలో మన మధ్యలోకి రావడం చాలా సంతోషం. అందరు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం. దైవజనుడు డానియల్ రెడ్డి అయ్య గారు.
చెప్పండి.
అంకుల్ డానియల్ రెడ్డి అయ్య గారు చప్పట్లు కొట్టండి. Thank you uncle.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, దయగల మా రక్షక, నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఉన్నవాడా, అనువాడా, సర్వసాధ్యుడా, సజీవుడా, నీకు స్తోత్రం తండ్రి. ఈ దినాన్ని దేవా మాకు దయచేసిన నీకు స్తోత్రం తండ్రి. ఈ దినాన్ని చూడకపోయినా ఎంతో మంది ఉన్నారు తండ్రి ఆ ప్రభా. కానీ దేవా మళ్ళీ ఆ లెక్కల్లో కాకుండా దేవా సజీవ లెక్కలు నిలబెట్టి నడిపించిన దేవా నీకు స్తోత్రం తండ్రి ఆ ప్రభా. అయ్యా మాకు రక్షణ దయచేసిన అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి బిడ్డకు దేవా మంచి ఆరోగ్యం దయచేసి నడిపిస్తున్నందుకు నీకు కృతజ్ఞత స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఈ రోజు తండ్రి ఆ ప్రభా శ్రేష్ఠ బర్త్డే సందర్భంగా తండ్రి ఆ ప్రభా అయ్యా ఆంటీ అంకుల్ వాళ్ళందరూ కలిసి తండ్రి ప్రేమతో మాకు ఇంత మంచి ఆహారం దయచేసినారయ్యా. అందరిని బట్టి నీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఆ ప్రభా. అయ్యా తండ్రి శ్రేష్ఠ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. లాస్ట్ ఇయర్ అంతా నీ రెక్కల కింద భద్రపరుచుకున్నారయ్యా, నీకు స్తోత్రం తండ్రి. ఈ ఇయర్ అంతట్లో దేవా తనకి ఏ అపాయం కలగకుండా రక్షణ, బలాన్ని, శక్తిని, తెలివిని దయచేసి నడిపిస్తారని నమ్ముకుంటున్నాను తండ్రి. అయ్యా తన ప్రతి అవసరత అక్కర తీర్చి నడిపిస్తారని నమ్ముకుంటున్నాను దేవా. తనకు మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. తను చేసిన పని అంతట్లో కృప చూపించి నడిపించండి తండ్రి ఆ ప్రభా. అయ్యా వాళ్ళ ఫ్యామిలీ అందరినీ దేవా దీవించి నడిపించి నడిపించినారయ్యా. అందరిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. మాకు ఇంత మంచి ఆహారం దయచేసినందుకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ లేని బిడ్డలకు మంచి ఆహారం దయచేసి నడిపిస్తారని నమ్ముతున్నాం ప్రభా. యేసునామములో చిన్ని ప్రార్థన యేసయ్య ఘనమైన నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Thank you, uncle. Thank you, auntie.
Praise the Lord.